Hi friends, welcome back to my channel. నేను మీ శైలజ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇక్కడ నేను కూడా చాలా బాగున్నానండి. ఏమి మీరు రెడీ అవుతున్నారు అని అనుకుంటున్నారా? ఏమీ కాదండి, ఫస్ట్ టైం నా లైఫ్లో నాకంటూ ఒక స్మాల్ ఫంక్షన్ జరుగుతుంది. మరి ఆ ఫంక్షన్ ఏమో చెప్పాలా? చెప్తానండి. ముందుగా అయితే అంటే దానికన్నా ఫస్ట్ ఇంట్లో పూజ అయితే చేసేస్తాను. పూజ చేసేసిన తర్వాత ఏం ఫంక్షన్ అంతా క్లారిటీగా చెప్తాను. అంటే ఫంక్షన్ స్టార్ట్ కాకుండా ముందే ఇంట్లో పూజ అయితే చేయాలంట. అందుకే అమ్మ అయితే నా చేతిలో పూజ చేపించేస్తూ ఉంది. చక్కగా బాగా చేస్తున్నాను కదా పూజ అయితే. ఇది మా ఇంట్లో పూజ గది. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. అంటే కొంచెం స్పేస్ ఉన్నా కూడా చాలా అందంగా నీట్గా అయితే మా అమ్మ నీట్గా పెట్టుకుంది ఆ ఫొటోస్ అంతా. కానీ ఇక్కడ ఏమంటే ఒక 15 మినిట్స్ అగ్గపెట్టికే పుడుక్కొని ఉండిపోయినాం.
Lighten up, take me on your magic river. Tell me all your dreams align. Sign me up and tell me about the people that you know who are trying to feel alive. Life can get hard, so honey, if you need to cry, just come share my pillow and they may go away.
ఇంకా ఫైనల్గా అయితే నేను పూజ చేసేసాను. మరి ఆ ఫంక్షన్ ఏమనుకుంటున్నారా? హాఫ్ సారీ ఫంక్షన్ అండి. నా లైఫ్లో ఫస్ట్ టైం నాకు ఫంక్షన్ చేస్తున్నారు. నేనైతే చాలా హ్యాపీ. అంటే ఉండే చిన్న మూమెంట్ని చాలా హ్యాపీగా గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ వీడియో కూడా తీపించినాను. ఇక్కడ మా ఇంటికి వచ్చిన చుట్టాలు అంటే మా అక్క వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు. వీడు చూశారు కదా చిన్న పిల్లోడు, వాడు చాలా అల్లరి. కానీ మా దగ్గరికి ఎవరు వాడు రాడు అసలు. ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. కానీ వాడు నా దగ్గరికి రాకుండా కూడా చైర్లో అయితే కూకొని అక్కడ వాళ్ళ పిన్ని దగ్గర అయితే కూర్చుంటున్నాడు. ఇంకా ఫైనల్గా వీళ్ళంతా కూకొని ఇలా నా ఫంక్షన్ అయితే జరుగుతుంది.
చూడండి, అంటే సరదాగా అలా అందరూ కబుర్లు చెప్తున్నారు. అంటే అట్లా ఇట్లా అని, అంటే ఏమన్నా ఫంక్షన్ ఉంటేనే కదా అందరూ మీట్ అయ్యేది. అలాగే ఈ స్మాల్ ఫంక్షన్ దీంట్లో ఆడవాళ్ళంతా మీట్ అయినాము. ఇంకా ఆడవాళ్ళు ఉండే చోట మాటలంటూ ఉండే ఉంటాయి కదా. ఇంకా ఫైనల్గా అయితే మా పెద్దమ్మ వచ్చేసినది నాకు పసుపులు పెట్టేదానికి. మా పెద్దమ్మ అయితే పాట పాడు పెద్దమ్మ, లేకుంటే నాకు పెట్టొద్దు అని నేను మాట్లాడుతున్నాను. అంటే పసుపు పెట్టొద్దు, పాట పాడి పసుపు పెట్టు అని చెప్తున్నాను. ఫైనల్గా అయితే నవ్వేస్తుంది. అంటే అందరూ చెప్తున్నారు పాట పాడు పాట పాడు పాట పాడి పెట్టు అని. కానీ మా పెద్దమ్మ గుర్తొస్తా లేదులేరా అనింది. ఇంకా అందువల్ల అయితే ఇంకా సరేలే పెద్దమ్మ అని చెప్పి అలానే కంటిన్యూ చేస్తుంది, పసుపు పెడుతుంది. మన లైఫ్లో ఒక చిన్న ఫంక్షన్ అయినా చాలా హ్యాపీగా ఉంటాం కదా. అంటే బాయ్స్ ఏమో, బాయ్స్కి అయితే అసలు ఫంక్షన్స్ ఉండవులేండి, గర్ల్స్కి అయితే ఇలా చిన్న చిన్న ఫంక్షన్స్ అయితే జరుగుతుంటాయి.
అది నా ఫోన్ అయితే వంట రూమ్లో.
ఆ మెమోరీస్ అయితే చాలా అద్భుతంగా ఉంటాయి. ఇది నేను ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నా కాబట్టి ఆ ఫీల్ వేరే లెవెల్ అనమాట. ఇక్కడ సరదాగా చుట్టాలు, అలాగే సరదాగా కబుర్లు, వాళ్ళు అట్లా ఇట్లా, అట్లా కాదు ఇట్లా అని చెప్తా ఉంటే చాలా అందంగా ఉంటుంది కదా. మెయిన్గా అయితే నా ఫేస్లో హ్యాపీనెస్ చూడండి, చాలా అంటే ఆ హ్యాపీనెస్ని తట్టుకోలేకపోతున్నాను. దాంట్లో మా పెద్దమ్మ ఫస్ట్ టైం, అంటే ఫస్ట్ టైం అని కాదు కానీ చాలా ఏండ్లు, అంటే చాలా ఇయర్స్ తర్వాత ఫంక్షన్ జరుగుతుండే దానివల్ల మా పెద్దమ్మ ఈవెన్ పసుపు కుంకుమ హారం ఎక్కడుందని తణుకులాడుతూ ఉంది. నేనైతే చెప్తున్నాను, చూడు పెద్దమ్మ ఇట్లా ఇక్కడ ఉంది, కంగారు పడొద్దు, నిదానంగా చెయ్యి పెద్దమ్మ, ఏం పర్లేదు అని చెప్తున్నా. అంటే వాళ్ళకు కూడా చాలా రోజుల తర్వాత ఫంక్షన్ అని చెప్పి చాలా ఎగ్జైటింగ్గా ఉంది మా పెద్దమ్మ అయితే. అంటే పసుపు కుంకుమ పెట్టు పెద్దమ్మ అంటే పూలారం వేస్తుంది, పూలారం వేసే టైంలో పసుపు కుంకుమ అయితే పెట్టేకి వచ్చేస్తుంది. అట్లా కన్ఫ్యూజ్ అవుతుంది, కన్ఫ్యూజ్ అని కాదు కానీ ఎగ్జైట్మెంట్ అయితే అవుతూ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఒక చిన్న ఫంక్షన్ అయినా ఇంత హ్యాపీనెస్ ఇస్తుందా మన లైఫ్లో అని. ఇంకా సరేలే ఇంకా ఎట్లా మా పెద్దమ్మ పాట పాడదని చెప్పి ఫైనల్గా అయితే ఇంకా అందరూ మొబైల్లో అన్నా సాంగ్ పెట్టండి అని చెప్పి ఇంకా చెప్పేసరికి నా చెల్లెలు అయితే మొబైల్లో సాంగ్ ప్లే చేస్తూ ఉంది. మరి ఆ సాంగ్ మ్యూజిక్ మీరు కూడా వినండి.
రాత్రి పాడే
ఇప్పుడు చూడే మర్చిపోయింది అయితే అమ్మ.
మంచి పాటలు వస్తాయి. పాడమ్మా అట్లా పాడు రెండు చేతులు.
అలానే ప్లేట్స్లో ఉండేటివి అంటే స్వీట్స్ అవి ఇవి తెచ్చింటారు కదా, అవి ముక్కిచ్చేటప్పుడు ఫస్ట్ పసుపు కుంకుమ ఆకు ఒక ముక్కిచ్చమ్మా అని చెప్తుంటే మా పెద్దమ్మమ్మ డైరెక్ట్ ఫ్రూట్స్కి అయితే వెళ్ళిపోయినది. అంటే మరీ అంత ఎగ్జైట్మెంట్లో ఉంది మా పెద్దమ్మ. మా పెద్దమ్మ ఫేస్లో కూడా ఆ చిరునవ్వు చూడండి, చిరునవ్వు అనేది చెట్టు చెదరలేదు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఈ మా ఇంట్లో ఫంక్షన్ అయితే జరుగుతుంది. అందువల్ల చాలా అందరూ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు.
చీరలు కట్టి చూడండి, కమలాక్షుదేవికి హంసి రేకులు తొడిగి చూడండి.
Life can get hard, so honey, if you need to cry, just come share my pillow and rain, rain, go away. I wanna hear about everything you're ever thinking. You know that I can take the truth. And call me out if you think I'm ever slipping.
ఫోటోలు తీయాలా?
Maybe I can turn it around. Oh yeah.
దీపం చేరుని పాద దీపం కర్పూర దీపం కోటి చుక్కలై కొలిసే దీపం ఎదురైనా
Been some time since you fixed me. I'll never forget your time.
చెయ్యి అది.
I know if I need it, you'll always believe my eyes. Crying on my pillow. Rain, rain, go away.
నువ్వు నేను కంపెనీ ఇస్తాను.
Go away.
పాడు నువ్వు.
తాగనీకు మాయి దీపం
కార్తీక దీపం చేరని దీపాల దీపం కర్పూర దీపం.
ఆకాశాన అమల దీపం, ఆకాశాన అమల దీపం, కోటి చుక్కలై కొలిసే దీపం.
ఒక దీంట్లో చెప్పాలంటే అంటే ఈ ఫంక్షన్కి అంతా చిరునవ్వు మా పెద్దమ్మే అని చెప్పాలా. ఎందుకంటే మా పెద్దమ్మ ఉండిన చోట చిరునవ్వు అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అంత బాగా అందరినీ మాట్లాడిస్తూ అందరినీ నవ్విస్తూ ఉంటుంది. ఏమైనా అంటే ఫంక్షన్ అంటే ఇలా ఉండాలబ్బా అనిపిస్తుంది మా పెద్దమ్మ ఉంటే.
ఫిలిం పాటలు పాడొచ్చా?
అంత బాగా అందరి జోట్లను మింగల్ అవుతుంది.
పాడతాము.
మీకు ఒక ఇంపార్టెంట్ టాపిక్ అంటే ఇంపార్టెంట్ మ్యాటర్ అయితే చెప్పాలి. ఈ ఫంక్షన్కి మా పెద్దమ్మ వల్ల ఉండేదానివల్ల ఈ ఫంక్షన్ హైలైట్ అయిందో లేదో, ఈ ఫంక్షన్ వల్ల మా పెద్దమ్మ హైలైట్ అయిందో నాకైతే తెలుస్తలేదు.
తిరగండి. ఫిలిం పాటలు జ్ఞాపకం వస్తాండేది.
ఎందుకంటే అంత మంచిగా అంత హ్యాపీగా అందరి జోట్లను మింగలయ్యి అందరినీ చాలా బాగా పలకరించి చాలా అందరినీ నవ్విస్తుంది. ఇదొక నా లైఫ్లో ఒక మెమొరీ అని చెప్పచ్చు, మెమొరబుల్ అని చెప్పచ్చు. మీ ఇంట్లో కూడా ఇట్లా ఒక పెద్దమ్మ లేదా ఒక అవ్వ ఎవరైనా ఉన్నారా? మా ఇంట్లో అయితే మా పెద్దమ్మ ఉంది, అందరినీ నవ్విచ్చేకి. మా పెద్దమ్మ నవ్వడానికైతే నేనైతే ఫైనల్గా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఇట్లా పెద్దమ్మ దొరికినందుకు.
ఎండగిన్నెలతో వెన్నరబోసి, ఎండగిన్నెలతో వెన్నరబోసి, ఎన్నందుకోవయ్య వేణుగోపాల వేణుగోపాల.
వాళ్ళేమో ఈత ఉండి ఆటకు పోయినారు. మీతో పక్క నిల్చుకొని తిప్పండి.
పొడిగిన్నెలతో పాలరబోసి, పొడిగిన్నెలతో పాలరబోసి, పాలందుకోవయ్య వేణుగోపాల వేణుగోపాల.
ఆల్రెడీ అయిపోయా. ఫేస్ వచ్చి ఇట్లా టర్నింగ్ ఇచ్చేయి.
Lighten up, take me on your magic river. Tell me all your dreams align. Sign me up and tell me about the people that you know who are trying to feel alive. Life can get hard, so honey, if you need to cry, Just come share my pillow and rain, rain, go away. I wanna hear about everything you're ever thinking. You know that I can take the truth. And call me out if you think I'm ever slipping. Maybe I can turn it around. Oh, yeah. Baby, if you want us, you know time is on our side. Things are gonna haunt us, we'll just have to put aside. And I'm right here if you just need to cry. Come, love, share my pillow, and rain, rain, go away. Been some time since you fixed me. I'll never forget your time. I know if I need it, you'll always believe my eyes. Crying on my pillow, rain, rain, go away. Rain, rain, go away.
ఎత్తుకో ప్లేట్ పైనకి.
ఆ కుంకుమ తుడిసేయండి, కర్చీఫ్ ఎత్తుకుని ఆ పాపకి చాలా పెట్టేసిండారు.
ఇప్పుడు పసుపు కుంకుమ పెడుతున్నది ఎవరో కాదండోయ్, మా అమ్మ, మా అందమైన మా ఇంటికి మహాలక్ష్మి అని చెప్పాలి. ఎందుకంటే మా అమ్మ లేకుంటే మా ఫ్యామిలీ అంటే మా ఫ్యామిలీ జీరో అనమాట. మా ఫ్యామిలీ అంటే ఓల్డ్ ఫ్యామిలీ కాదు, మా డాడీ వాళ్ళ ఫ్యామిలీ మాత్రం.
అంత కష్టపడే జీవి అంటే మా అమ్మ, అంత స్ట్రాంగ్. ప్లస్ చాలామంది అయితే మీరు లైవ్లో ఎందుకు ఇంత స్ట్రాంగ్గా ఇంత దీనిగా మాట్లాడుతున్నారని చాలామంది నన్ను క్వశ్చన్ అయితే వేశారు.
కాలు మొక్కు.
దానికి రీజన్ మా అమ్మే అని చెప్పాలి. ఎందుకంటే మా అమ్మ స్ట్రాంగ్ ప్లస్ ఇండిపెండెంట్ ఉమెన్. ఎవరి మీద డిపెండ్ అవ్వదు, మళ్ళీ ఎవరు ఇవ్వాలి తీయాలి అని ఆశించదు. అందువల్ల మా అమ్మ ఇదైతే నేను నేర్చుకున్నాను, ఇట్లా బతకాలి లైఫ్లో సొసైటీలో అని. అంత అందమైన మా అమ్మ. మా అమ్మ అయితే చాలా బాగుంది కదా. ఇక్కడ మా పెద్దమ్మ అయితే అంటే ముఖం నింపుకు కుంకుమ ఉందని చెప్పి తుడిచేకైతే వచ్చింది.
పర్లే, మెడిటేటింగ్ చేసుకుంటున్నా.
ఈ మూమెంట్ ఎంత అద్భుతం అనిపిస్తుంది కదా, అంటే లైఫ్లో మర్చిపోయాక అయ్యలేదు, అంత అందంగా ఉంటుంది. కొన్నిసార్లు చూపించే ప్రేమ విలువ అయితే అస్సలు కట్టలేము, అంత బాగుంటుంది చూడడానికి. అంతే మనము ఆ మూమెంట్ని ఎంజాయ్ చేయడానికి కావచ్చు. కానీ మళ్ళీ మా పెద్దమ్మ వచ్చి అడుగుతుంది ఇంకొంచెం తుడుందని.
మా పెద్దమ్మ.
ఆ మాట అయితే ఇంకా చాలా అందంగా ఉంటుంది. ఇంకా ఫైనల్గా అయితే మా పెద్దమ్మ అక్షంతలు వేసేకి వస్తూ ఉంది. మా అందరూ ఒక అంటే నెత్తి మీద మాత్రం అయ్యమ్మ అంటే మా పెద్దమ్మ మ్యారేజ్లో వేస్తారు కదా అట్లా వేస్తూ ఉంది.
ఓ సరే సరే సరే.
మా పెద్దమ్మ చూడండి మళ్ళీ ఎంత ప్రేమ చూపిస్తుంది కదా నా మీద. ఇదే అనిపిస్తుంది అంటే parents love and relatives love అంటే ప్రతిసారి మన మీద ప్రేమ చూపించకున్నా కూడా అప్పుడప్పుడు మన మీద ప్రేమ చూపిస్తారు కదా, అది చాలా అందమైన ప్రేమ. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంక ఇప్పుడు వస్తుంది కదా మా ముసలమ్మ. మా ముసలమ్మ అంటే నేను ముసలమ్మ అనేది ఇది బ్యాడ్గా థింక్ చేయొద్దండి, ఇది నేను ప్రేమగా పిలిచేది మా అవ్వని ముసలమ్మ అని. ఇప్పుడు మా అవ్వ గురించి చెప్పాలంటే ఒక మాటలో సరిపోదు, ఎందుకంటే మా అవ్వ దగ్గరే నేను చిన్నప్పటి నుంచి పెరిగాను. అంటే చిన్నప్పుడు పెరుగుతుంటే బాగా మా అవ్వే నన్ను అంటే ఇద్దరు ఒకే చోట పనుకునేది. మా అవ్వ అయితే నాకు కొన్ని కథలు అంతా చెప్పినది. ఆ మెమోరీస్ అనేది ఇప్పటికీ నేను మర్చిపోలేదు, అంత బాగా చూసుకుంటుంది. ఈవెన్ ఈ ఫంక్షన్ కూడా చాలా హ్యాపీగా వచ్చినది మా అవ్వ. చూడండి మా అవ్వ ఫేస్లో కూడా కొంచెం సాడ్నెస్ కూడా ఉంది, ప్లస్ హ్యాపీగా కూడా ఉంది. ఎందుకంటే ఇంకా మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోతుంది అని ఒక సాడ్నెస్, కానీ ఫంక్షన్ జరుగుతుందని ఒక హ్యాపీనెస్. మీలో కూడా ఇట్లా మీ అవ్వగారులు ఎప్పుడన్నా బాధపడింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మా పెద్దమ్మ అయితే రెడీ అవుతుంది స్వెటర్ వేసుకొని వెళ్ళడానికి. ఇక్కడ మా బుడ్డోడు చూడండి, వాళ్ళ పిన్ని పిలిచేసరికి వెళ్ళిపోతుంది.
ఇట్లా నా ఫంక్షన్ అయితే హ్యాపీగా జరుగుతుంది. అలానే ఇంకా ఫంక్షన్ అయితే ఎండ్ అవుతా వస్తుంది. ఇంకా ఫైనల్గా అయితే అక్షంతలు వేసాక వస్తున్నారు. మీకు ఒక డౌట్ రావచ్చు, ఏంది అక్షంతలు అంటే పసుపు కుంకుమ పసుపు పూసేటప్పుడే అక్షంతలు వేస్తారు కదా, మీకెందుకు లాస్ట్లో అక్షంతలు వేస్తున్నారు అని థింక్ చేయొద్దండ. అక్షంతలు అక్కడ పెట్టడం మర్చిపోయినారు, లాస్ట్లో అక్షంతలు ఎత్తుకొచ్చి పెట్టారు. అందువల్ల అయితే ఒక్కొక్కరే వచ్చి ఇంకా లాస్ట్లో అక్షంతలు అయితే వేస్తున్నారు. ఇక్కడ ఈ పాప వచ్చి నా చెల్లెలు అనమాట, మా పెద్దమ్మ కూతురు. తను అందరికీ ఆ పసుపు కుంకుమ అయితే ఇస్తూ ఉంది. ఇంకా నేనైతే సరదాగా అలా వాళ్ళు మాట్లాడుకునే మాటలు ఉంటాయి కదా ముచ్చట్లు, అలా వాళ్ళు మాట్లాడే మాటలంతా నేను వింటా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇక్కడ మళ్ళీ ఇక్కడ చూడండి, ఇంకా కొంతమంది చిన్నపిల్లలు అయితే చాలామంది ఉన్నారు. వాళ్ళ అల్లరి అయితే అసలు చూడడానికే కష్టమైపోయింది. ఎందుకంటే వాళ్ళు కూడా అంత హ్యాపీగా ఒకరికొకరు మాటలు చెప్పుకొని పీకలాడుకొని ఉంది. ఇక్కడ ఇంకొక పాప నా పక్కలా కూర్చుంది కదా, అంటే ఫంక్షన్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఫంక్షన్ ఎండ్ అయ్యే వరకు తను ఎవరు కాదు, మా అక్క కూతురు. అందువల్ల తను నా పక్కలనే కూకొని నాకు కంపెనీ ఇస్తుంది, ఇంకొకతే కూకొని ఉంటుంది అని చెప్పి. ఇక్కడ ఈ బుడ్డోడు చూడండి, ఈ బుడ్డోడు వాళ్ళ అమ్మ వెనకనే తిరుగుతూ ఉన్నాడు. కానీ వాళ్ళ అమ్మ ఏమో పనిలో బిజీ ఉండి మళ్ళీ మా పాప దగ్గరికే వాడిని ఎత్తుకొచ్చి ఈడుస్తున్నాడు. ఎందుకంటే ఆ పాప ఆ పిల్లోని చూసుకుంటుంది అని బాగా. ఆ పాప ఏమో అక్క దగ్గర ఒక ఫోటో తీపిసుకోరా నిలబడు అని చెప్పి వాడిని అడుక్కుంటుంది. కానీ వాడు అసలు ఊహు అంటా అన్నాడు. ఇంకా ఫైనల్గా అయితే స్వామికి వాడు అంటే పూజ చేసే కదా, ఆ స్వామికి అయితే వాడు నమస్కారం వేస్తా అన్నాడు. ఇలా అయితే మా ఇంట్లో అల్లరి అల్లరిగా జరుగుతూ ఉంది. ఇదే అంటారు పిల్లలు ఉంటే అసలు టైము తెలిసేలేదు, ప్లస్ ఆ ఫంక్షన్ కూడా బోరింగ్గా అనిపించదు. ఇంకా ఫైనల్గా అయితే హారతి తీయడానికి అయితే వచ్చేసినారు. ఇంకా ఇక్కడ హారతి తీయడానికి అయితే ఇంకా 5 మెంబర్స్ కావాలని చెప్పి ఇంకా వీళ్ళు 5 మెంబర్స్ అయితే వచ్చేసారు. ఇక్కడ డ్రెస్ బెడ్ ఉంది కదా యూనిఫామ్లో, ఆ యూనిఫామ్లో ఇంకెవరు కాదండి, మా రాక్షసి చెల్లి అనమాట. మెయిన్గా అంటే పిల్లర్ అని చెప్పాలా ఆ ఫంక్షన్కి అంతా. ఆ పాపే ముందుగా అంతా దూరి ఫంక్షన్కి అంతా రెడీ చేసి, కానీ ఫంక్షన్లో మాత్రం వెనకాల ఉంది, ఎందుకంటే వీడియో తీస్తున్నది తనే అనమాట. చూడండి ఫోటోకి ఎంత బాగా ఫోజులు ఇస్తాను కదా. ఇక్కడ చిన్న బిడ్డ వచ్చి అదే ముందుగా పసుపు కుంకుమ పెట్టినారు కదా, ఆ అమ్మాయి కూతురు ఈ పాప. ఇలా అయితే నా ఫంక్షన్ అయితే ఎండ్ అయిపోయినది. ఇంకా ఫైనల్గా అయితే ఫంక్షన్కి మనం ఇంకా ఫుడ్ తప్పకుండా చేయాలి కదా, ఫుడ్ అయితే చేసి ఇంకా తినాకైతే వెళ్ళిపోయినారు. ఇంకా నేనైతే లేస్తాను, ఇంకా చాలే అమ్మా అని, అంటే ఎందుకంటే ఒక హాఫ్ అన్ అవర్ పైనే కూకోని మాటలు చెప్తానే ఉన్నాను. మా అమ్మ వాళ్ళు మా అవ్వ వాళ్ళు అయితే ఉండు వాళ్ళంతా వెళ్ళిపోని తర్వాత నువ్వు లేచి తిందువు అని చెప్పి చెప్తాను దానికి. అందువల్ల నేను కూర్చొని అయితే మొత్తం అందరినీ అబ్జర్వ్ చేస్తున్నా. ఇంకా ఫైనల్గా అయితే ఫంక్షన్ అయితే ఇంత బాగా జరిగింది, చాలా బాగా జరిగింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ ఫంక్షన్ కాబట్టి ఇంత బాగా జరుగుతుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel guys. Thank you for watching this video.
మీ హోప్స్ మీకు కూడా ఈ వీడియో బాగా నచ్చినట్లుంది అనుకుంటున్నాను. Bye guys.